రవీంద్రగైనా గుడుంబకైనా కాని దాటి మాట్లాడు.
అమ్మా దాసి ఏం చేసింది?
నీ అటువంటి ఆడిదేనట ఆపతి కమ్మల్లాగి మొగని పక్కలు ఉచ్చబోసిందట.
మంచి పని చేసింది.
అబ్బా.
విన్నావా ఎట్లున్నదో ఇక?
ఆ, అట్లా.
అట్లా అయితే దాసి, అమ్మ దాసి, ఇగో నేను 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 నీళ్లు పోసుకున్నానమ్మా.
అయితే ఏందవ్వా నువ్వు? అంటే మేమంత గలీజులు అందినవా?
ఎందుకే?
మేము కూడా పొద్దుకు 3 సార్లు పోసుకుంటున్నాం.
ఏమి నీళ్ళే?
పొద్దుగాల ఉడుకు నీళ్ళు, సాయంత్రం చల్లటి నీళ్లు, మధ్యాహ్నం ఫ్రిడ్జ్ నీళ్లు పోసుకొని ఏసీ గాలికి ఎల్లెలకల అంటాను.
దొంగ ముండా, గానీళ్ళు కాదే.
ఏ
నేను నీళ్లు పోసుకున్నానే అంటే ఫ్రిడ్జి నీళ్లు, ఫిల్టర్ నీళ్లు, సల్ నీళ్లు, ఉడుకు నీళ్లు, బోరింగ్ నీళ్లు, నల్ల నీళ్లు, కుంట నీళ్లు, శరణ నీళ్లు, నీ బొంద నీళ్లు, నీ బోరిగ నీళ్లు, గానీళ్ళు కాదే.
ఇనుకుడు గుంటలయా?
కాదే, కాదమ్మా.
ఇనుకుడు గుంట మరి జాలారి నీళ్ళ?
ఏమి నీళ్ళు అంటే నేను నేను మంత్ మిస్ అయింది,
మంత్కు మంత్ మొత్తం మిస్ అయినవా? నెల మొత్తం.
నెల తప్పిందమ్మా.
సంవత్సరానికి 12 నెలలు.
అవును
జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December. నువ్వు నెలల వీకా నీకు లెక్కలు రావా?
అమ్మా దాసి, సంవత్సరానికి 12 నెలలు, అందులోపల ఏ నెల తప్పినామంటున్నావా?
అంతేనా?
నీళ్ళు పోసుకున్నానంటేనేమో ఆ నెలలు నెల, నెల తప్పిందంటేనేమో 12 నెలలు కాదు. అట్లా కాదు కానీ నెల తప్పడంటే గది కాదమ్మా.
ఏందమ్మా అయ్యో గిట్లేస్తున్నావు ఏంది
నేను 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 పొట్టతోటి ఉన్ననే.
నువ్వు? వారి పోడు దొరసాని పొట్టకొచ్చిందా?
అయ్యో, పొట్ట పటాసు యూరియా కలిపి చాలు నాట.
అవ్వగా మన గొంతు.
నేను పొలాన్ని కాదే దొంగ ఉండా, గట్ల కాదమ్మా. నేను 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 కడుపుతోటి
నువ్వు ఓహో నీకు బొత్స అయిందా?
బొత్త అయింది.
మంచిగానే అయిందవ్వా. ఇది ముచ్చట ముందుగా చెప్పవాలవ్వా? ఈ ముచ్చట ముందుగా చెప్తే నేను అప్పుడే అలా తీసుకొని వస్తూ.
అమ్మా దాసి, ఈ ఎడంత్రాల మాలు లోపల కన్న తల్లికి ఇంత ఇంత 9 మాసాలు ఏనాడు నిండా వచ్చినాయో,
అమ్మో
ఎడమకున్న పిండము కుడికి తిరుగుతున్నది, కుడికున్న పిండము ఎడమకు తిరుగుతున్నదయ్యా. వచ్చి ఏడుగురు దాసులని ఎంబడి పెట్టుకొని ఎడంత్రాల మాలు లోపల అగో ఎట్లా బిడ్డను కంటున్నదయ్యా సుందరి దేవియా. అరే అమ్మమ్మ ఇగ తాళలేనో, అరే అమ్మమ్మ ఇగ తాళలేనో, అమ్మ తెరవైతేనే బ్రతుకాగల,
ఇది పట్టుకుంది ఇది మనదే కట్టడు.
అమ్మమ్మ ఇగ తాళలేనో.
ఓయమ్మ నేను తాళజాలా, అమ్మమ్మ నేను తాళలేను.
అయ్యో నువ్వు మొగోని కదా. ఓ దేవుడా,
అమ్మమ్మ ఇగ తాళలేనే, అరే అమ్మమ్మ నేను తాళలేను, అమ్మ క్షణమైతేనే బ్రతుకాజాలా, అమ్మమ్మ ఇక తాళలేను.
వాయ్యా బామా మెల్లగా
అమ్మమ్మ నిన్ను తాళలేను, ఓయమ్మ నిన్ను తాళలేనమ్మా, అమ్మమ్మ నిన్ను తాళలేను.
మెల్లగా
అయ్యో ఎంత రంగుల పిండమమ్మ, ఎంత రంగుల పిండమమ్మ, నా ఎదరమ్ము గగ్గేనే కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మ.
దేవుడా చేతులు అందురా అర్జుడు
అమ్మా ఎంత కట్టేనే కొమ్మ, ఎంత రంగుల పిండమమ్మా.
నా నడములో కలకల కుమారే, నా నడములో కలకల.
వామ్మో
తాడయ్యారోయమ్మా దూరవరమే చూడరమ్మా.
అయ్యో దూలభారము చూడరమ్మా, దూలభారము చూడరమ్మా, నాకు దూలాన తాడివ్వారోయమ్మా, దూలభారము చూడరమ్మా.
ఓ దేవుడా,
నాకు దూరాన తాడయ్యారోయమ్మా, దూరవరమే చూడరమ్మా.
వేసుకోండి వేసుకోండి. ఏనాడు కన్న తల్లి కడుపు లోపల, ఏనాడు కన్న బిడ్డ, ఏనాడు ఎడవకున్న పిండములు తిరిగి కున్న పిండం ఎడము తిరిగి
మొగని చేసుకునే వాళ్ళు చెరువెనుక 10 మళ్ళీ చెప్పుకోవాలి. ఈ వడ్లు పట్టించుకొని అంగడి చేసుకొని కమ్మని
అర్రమదేవో ఏలకుమారాజా,
హరమదేవాయ
అర్రమదేవో ఏలకుమారాజా,
హరమదేవాయ రాజా,
ఏలకుమారాజా రాజకుమారాజా,
రాజా రాజకుమారాజా
ఇక ఏలకుమారాజా రాజకుమారాజా చెల్ అర్రమదేవ్ నా తల్లిరా కడుపు లోపల నా బిడ్డ ఎడమ కాదు ఎందుకు దాన్ని కుడి పాదం నాభికి దాన్ని బంతులే ఆడి విల్ల రామ రామ, బంతులే ఆడి బాల రామ రామ, ఇక బయటనే పడబట్టే రామ రామ, ఇక బాల బయట పడుతున్నది.
రాజా రాజకుమారాజా. చార్బాయ్ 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 చార్బాయ్. రామ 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 రామ.
బాలా ఉంటే
చార్బాయ్ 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 చార్బాయ్. జల్లు జల్లు నహరమటేనా వారు వారు కలరు సేన
బిడ్డ
తది విడారు సర్వగతాలు.
అగో ఏడంతా మాల లోపల కన్న తల్లి సుందరి దేవికి కొడుకు తోడ బిడ్డ పుట్టింది. ఓ తల్లులారో, అవ్వలాల అక్కలాల ఆలకించే దాతలాల అన్నలాల తమ్ములారా తిరామజలికలారా, ఏడేళ్ల కొడుకుండంగా ఎడకాను పాని కన్న తల్లి సుందరిదే పోతే చక్కదనాల బిడ్డ పుట్టింది. కన్న తల్లి 3 గడియలు మూర్ఛలొరిగింది. పక్కకే ఉన్నారు ఏడుగురు దాసులు పుట్టిన బిడ్డను చేతిలోపల పట్టిండ్రయ్యా. ఆ బిడ్డ ఎట్లా ఉన్నది? పొడిసేటి పొద్దుల మెలిగేటి దివ్యాల పున్నమి ఎన్నీల పూసిన తంగిరోలు 66 వస్త్రేఖలు 36 చంద్రరేఖలు చెంపలు చెక్కుటత్తాలు కళ్ళు కలవరేఖలు బొమ్మలే సింగిడీలు. ఆ 60 కోట్ల ఆడోళ్ళ అందమంతా అడవిల్ల ఒంటి మీద ఉన్నదాట. ఇప్పటికైనా అప్పటికైనా అన్నారు కరకర కరకర పొద్దు ముడవంగా ఎవరైతే ఉడతారో వాళ్ళ ముఖాలు నిండు తేజస్తోని కలతోని ఉట్టి పడతాయి ఆట. నా చీకట్ల రాత్రి పుట్టిన వాళ్ళ ముఖాలన్ను అంత మబ్బు మబ్బు పాడైతే అట. కథకాలికి వచ్చినాక నిరుదచ్చినాక ఇంటికి పోతారట రాత్రి పుట్టినోళ్ళు. తడిబెడి తడిబెడి తానాలు వద్దామని ఏడుగురు దాసులు ఆ పుట్టిన బిడ్డని చేతిలో పట్టుకోని జాలాటి అబండల్లా నీలాటి రేవునా, అయ్యో జాలాటి అబండల్లా నీలాటి రేవునా, ఓరి వెయ్యిల్లు సైనిల్లు వెయ్యిగోలు చేసేనా, అరే వెయ్యిల్లు సైనిల్లు వెయ్యిగోలు చేసేనా, అయ్యో అతని వేడి తానాలే తానాలే వసేనా, అయ్యో అతని వేడి తానాలే తానాలే వసేనా, తడిబెడి తడిబెడి తానాలు వస్తున్నాడు. పులివాయి తుమ్మలతోని పుట్టుమల తీస్తున్నారయ్యా. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ కడవ ప్రేమ అన్ని కష్టాల పాలు అన్నారు. కన్న తల్లి ఉంటేనేమో కడుపు నురుగుదాట, చేసుకున్న భార్య ఉంటే జేబులు ఉడుకుతుందాట. అయ్యో రామ రామ పోయి రామ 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 రామ, ఓరి బిడ్డను బావల కట్టినారు రామ రామ, అయ్యో తల్లి ఉన్న బేటీ కాదు రామ రామ, వాళ్ళు దాసు వచ్చినారు రామ రామ, కన్న తల్లి వేడికి గిరిగిరి గిరిగిరి ఉరుకు వచ్చింది ఏడుగురు దాసులు. ఓ తల్లి సుందరిదేవి, నీ కడుపు లోపల 10 మంది కొడుకులు పుట్టలేదు, 10 మంది బిడ్డలు పుట్టలేదు అవ్వా. నీ ఏడేళ్ల కొడుకు బల్లాని రాజు ఉండంగా నీకు ఎడకాలు పాలు వెళ్ళిపోతే ఆగో నీకు చక్కని బిడ్డ పుట్టిందా అని కన్న తల్లి చేతి లోపల ఏడుగురు దాసులు పుట్టిన బిడ్డలు పెట్టిండ్రోయి.
తల్లి లోపల ఏనాడు కన్న బిడ్డను పెట్టిండ్రో కన్న బిడ్డ గానాడు కన్న తల్లి సుందరదేవి కన్న బిడ్డ ముఖము కళ్ళతో చూస్తే ఆగో బిడ్డను చూస్తూ ఉంటేనయ్యో అయ్యా రావే నా బిడ్డ, ఒక కొడుకు తోడ నాకు బిడ్డ కావాలా అని ఎన్నో బాధలు పడ్డనే బిడ్డ. కొల్లారికి పళ్ళు కట్టి కోటి నోములు నోవంగా నువ్వు నా కడుపు లోపల పుట్టినవు రా రమ్మా అని బిడ్డను పట్టుకొని తల్లి సంబరపడుతున్నది. అడవిల్ల ఎట్లున్నది నాయన, పొడిసేడు పొద్దోల మెలిగేడు తీగోల పున్న వెన్నెల పూసిన తంగేడు 66 వర్ష రేఖలు 36 చంద్రరేఖలు ఎంతో అందంగా ఉన్నావు రారమ్మా అని ఆనాడు కన్న బిడ్డను చేత పట్టుకొని ఆ బిడ్డను సాదుకుంటా ఆ బిడ్డను పెంచుకుంటానా అని కన్న బిడ్డను పట్టుకొని ఇక పచ్చిపాలు తల్లి పోయమంటనా ఔరంగా బిడ్డను సాదమంటనా, పచ్చిపాలు తల్లి పోయమంటనా పౌరంగా బిడ్డను సాదమంటనా, అరే ఉక్కుపాలు తల్లి పోయమంటనా ఉంగరంగా బిడ్డను సాదమంటనా, అరే ఉక్కుపాలు తల్లి పోయమంటనా ఉంగరంగా బిడ్డను సాదమంటనా.
రామ నా కన్న వీడో రత్నాల
బిడ్డను పట్టుకున్నది తల్లి సంబరపడకుండా సంతోషపడకుండానమ్మో పచ్చి పాలు పోస్తున్నది, పావురంగా పెంచుతున్నది, ఉడుకు పాలు పోసి ఉగ్రంగా పెంచుతున్నది అమ్మా. అరే రే రే వందనామా. ఇక పచ్చి పాలు తల్లి పోయమంటనా పౌరంగా బిడ్డలు తాగమంటనా, ఇక ఉడుకు పాలు తల్లి పోయమంటనా. ఇక ఒక్కరోజు బిడ్డనైనా బిడ్డనైనా తల్లి తాగుతున్నదో ఒకటి ఉందో మరి ఒకటి ఉంటే రెండో రోజుల బిడ్డనైనా ఇక రెండు రోజుల బిడ్డనైనా బిడ్డనైనా తల్లి తాగుతున్నదా. రెండు రోజుల బిడ్డను వేసింది. 2 2 4 4 4 8 2 10 11 21 రోజు ఏనాడు దగ్గర పడుతున్నదో బిడ్డను చూసుకుంటే తల్లి సంబరపడుతున్నది. నా బిడ్డ 21 రోజు వచ్చింది, బిడ్డోని పేరు పెట్టుకోవాలనమ్మా. మరి ఈ మాట ఆ మాట బ్రాహ్మణులకు తెలిసింది, ఈ మాట ఆ మాట భర్తకు తెలిసింది. భర్త బ్రాహ్మణులను తీసుకొని మేడళ్ళకి వచ్చిన ఓలే బ్రాహ్మణుల కళ్ళతో చూసింది.
భర్తను కళ్ళతో చూసే అయ్యా పెద్దనాల కూర్చోమ్మని బ్రాహ్మణులకు కుర్చీ పీటలేసింది. బ్రాహ్మణులు కుర్చీ పీటల మీద కూర్చున్నారు. బ్రాహ్మణుల కళ్ళతో చూసి, ఓ అయ్యా బ్రాహ్మణోత్తములారా, నా కడుపు లోపల ఒక్కదాన కొడుకు ఉండంగా కొడుకు తోడ నాకు బిడ్డ పుట్టింది. ఆగో నా కన్న బిడ్డ ఏ గడియ లోపల పుట్టిందో నా కన్న బిడ్డ స్థితి జన్మనామము చూడాలి. రాజ్యం గండాన పుట్టిందా, దేశం గండాన పుట్టిందా, పల్లె గండాన పుట్టిందా, ప్రజల గండాన పుట్టిందా, లేక మేనమామల గండాన పుట్టిందా, అది కాక తల్లిదండ్రి గండాన పుట్టిందా, నా కన్న బిడ్డ పుట్టిన స్థితి జన్మనామము చూసి ఆగో పేరు పెట్టు అని బ్రాహ్మణుల చేతులు పెడుతున్నది ఆ కన్న తల్లి.
వచ్చిన బ్రాహ్మణులు ఆనాడు పాలనేతల పంచంగాల కట్టలు చేతి లోపల పట్టుకొని చూసినట్టున్నది సూర్యాబలం ఉన్నది, చెప్పినట్టున్నది చంద్రాబలం ఉన్నది, ఏకచక్ర మహాకోయి దోచక్ర పండిత మూడు చక్రియ లోక సంచారి, నాలుగు చక్రియే నా పండిత, పాంచ చక్రియే పరమ పండిత. సూర్యచంద్ర రాజులున్నంతసేపు నీ బిడ్డ పేరు రాజ్య రాజ్యాల మీద పోయేదున్నది. రానున్న కాలం లోపల ఈ బిడ్డ పేరు కచ్చేదున్నది, కీర్తి కచ్చేదున్నదా అని నీ ఇంద్ర దేవేంద్రుడు మెచ్చ నీ బిడ్డ పేరు ఆవో ఇంద్రవాతి అని పేరు పెట్టిండ్రు. ఓ తల్లులారా, బిడ్డ పేరు ఇంద్రవతి అని పేరు ఎప్పుడు పెట్టిండ్రు చూడుండ్రి. ఎవ్వరాలా మానవునికి ఎన్నిచ్చినా చాలానే ముచ్చటుంటది. అన్నం పెట్టుండ్రి, మంచి నీరు ఎవ్వా ఇక నాకు చాలైందా అని ఎవడైనా అంటాడు. ఆమె తిన్నదరిగేదాకా ఎగురుడు మనకు తప్పుతుందా కొడుక? అరిగింది తిన్నదే అరగడానికాయే, ఆ అరిగింది ఇరగన్నంటే మనం ఇటు ఇటు అటు బొర్రుతూనే అరుగుద్ది, ఆ తాగింది దిగదాకా ఎగురుతూనే అరుగుద్ది. కొడుకులారా మీరు అసలుకే బాధపడకుంటే మనిషి ఒక్కకాడ నిలబడితే అవుతాడు కానీ కాలవేదన ఎప్పుడు వాగబోదు. ఇంద్రవాది అని పేరు పెట్టంగానే అచ్చిన బ్రాహ్మణులకు సనసన భంగిలు సవగట్ల భోగులు ఇచ్చిండ్రు. మడి పంచలు బుర్ర పంచలు దానం చేసిండ్రు. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్నో అన్నారు. ఆ మానవునికి ఎన్నిచ్చిన సాలనే ముచ్చటుంటది. అన్నం పెట్టుండ్రి, మంచి నీరు అవ్వా ఇక నాకు చాలైందా అని ఎవడైనా అంటాడు. ఎకరం భూమి ఇర్రి ఇంకొక ఎకరం ఇస్తే మంచిగా ఉండాలి ఎవరికైనా ఆశ ఉంటది. 10,000 ఇర్రి ఇంకొక 10,000 ఇస్తే మంచిగా ఉండాలి ఎవరికైనా ఆశ ఉంటది. గది కాదు బుద్ధి, ఉన్నంత లోపల తృప్తి పడ్డదే మహామేలో అన్నారు. ఆ కాకాయి కలంకాలం బతికింది కిరియ కాదు, హంసయి 6 నెలలు బతికింది కిరియా. హంసయి 6 నెలలు బతికింది కిరియో అంటే మంచి అనేది ఎల్లకాలం అన్నారు. చెడు అనేది క్షణం పట్టది. అవ్వ అనేది గిదే నోరు, అయ్యా అనేది గిదే నోరు, యువతివిరా యువతివే అంటే ఏంద్ర పాడుకావని నోట్ల ఉత్ససాడు పోసేది గిదే నోరు. ఆ గది కాదు బుద్ధి కొడుకా కుమారా.
ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిన పోలే. కన్న తల్లి ఆనాడు దినమంది కనుకనేమి సుందరిదేవి బిడ్డను పట్టుకొని ఆవో ఎట్లా సారి పెంచి పెద్ద ఎత్తున్నదే ఓ తల్లులారు.
ఆగో బిడ్డను పట్టుకున్నది ఏనాడు కన్న తల్లి సుందరదేవి. రావే నా బిడ్డ ఇంద్రావతి దేవి అని బిడ్డ ఇంద్రావతి దేవిని పట్టుకొని ఆనాడు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా లాలి పాటలు పాడుకుంటా జోల పాటలు పాడుకుంటా మేడల్ల తల్లి సంబరపడుకుంటా సంతోషపడుకుంటా లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి
లాలి లాలి లాలమ్మ లాలో లాలి
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి
లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి.
అరే శ్రీరామ దిక్కుల్లో లాలి పొన్నా సాగర్లో లాలి
శ్రీరామ దిక్కులే లాలి పొన్నా సాగర్లే లాలి.
ఎడవక నా బిడ్డ లాలి ఎడవాకు నీవు లాలి
ఎడవాక నా బిడ్డ లాలి ఎడవాకే నీవు లాలి.
ఇక శ్రీరాముడు గేటి లాలి ఉయ్యాలాలు గోలాలి.
శ్రీరాముడు గేటి లాలి ఉయ్యాలాలు లాలి.
అయ్యో రఘురాముడు గేటి లాలి ఉయ్యాలాలు గోలాలి.
రఘురాముడు గేటి లాలి ఉయ్యాలాలు లాలి.
ఇక సీతమ్మ గేటి లాలి ఉయ్యాలాలు గోలాలి.
సీతమ్మ గేటి లాలి ఉయ్యాలాలు లాలి.
తల్లి లాలి పాటలు పాడనా
లాలి పాటలే వాడనా
జోలా పాటలే వాడనా
జోలా పాటలే వాడనా.
ఒక్క నెల బిడ్డను బిడ్డను పెంచుతున్నది
ఒక నెల బిడ్డలో బిడ్డను పెంచుతున్నదే.
2 నెలల బాలరా బాల పెరుగుతున్నది.
రెండు నెలల బాలరా బాల పెరుగుతున్నదే.
1 1 2 2 2 4 3 7 నెలల పిల్ల 7 3 10 నెలల పిల్ల 10 2 ఒకేడు గడిచిపోతున్నది. 1 1 2 ఏళ్ల పిల్లలు చేస్తున్నది ఇంద్రావతి దేవిని. హరే 2 1
రెండు ఒకటి
3 ఏళ్ళ బాలరా
మూడు నెలల బాలరా
3 ఏళ్ళ నాడురా
మూడు నెలల నాడురా
ముచ్చటాలు పెట్టరా 4 ఏళ్ళ నాడురా
ముచ్చటాలు పెట్టరా నాలుగు ఎల్ల నాడురా
నడకలు నడవట్టరా
నలగరు నడవట్టరా
ఇక 5 ఏళ్ళ నాడురా
ఐదు ఎల్ల నాడురా
బిడ్డ ఆటలాడుతున్నదే.
ఆటలాడుతున్నదే.
ఆటలాడే బిడ్డను
ఆటలాడే బిడ్డను
తల్లి కల్లా చూసెనా 5 ఏళ్ల పిల్లను చూసింది.
తల్లి కల్లా చూసరా.
రావే నా బిడ్డ ఇంద్రావతి దేవి నువ్వు చదివే బల్ల చదువుకోవాలని ఆ బిడ్డను పట్టుకోని ఎర్రగడ్డ పాటి మీద ఆగో బడి లోపల ఇంద్రావతి దేవిని వడగొడితే ఆ పంతులు చేతి లోపల కన్న బిడ్డ చదివే బల్లలో చదువుకుంటున్నది. అయినా రోజు ఇంటికి వస్తున్నది, తల్లి చేత కమలమన్నం తింటున్నది, మళ్ళా బడికి పోతున్నది. చదివే బల్లల్లో అడవిల్ల చదువుకుంటున్నదయ్యా. ఇంద్రవతి దేవి సంగతి ఆ చోట ఉండనివు గాని ఒక్కదాని ఒకడుకు పిలగాడు బల్లాన మహారాజు చూడుండ్రి. చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద. చదివే బల్లల్లో ఆనాడు వడగొడితే పిలగాడు ఇంత ఇంత 18 ఏళ్ళ యుక్త వయసు వచ్చింది పిలగాడు బల్లాన మహారాజుకు. బల్లాన మహారాజు గురువుకు దండ పెట్టి, తండ్రి నేను ఇంటికి పోయి వస్తానా, తల్లి చేత కమలమన్నము తిని మళ్ళా పాఠశాల బయటికి వస్తానా, అయినా రాంగ గురుదక్షిణ తీసుకొని వస్తానన్నాడు. ఆగో ఏనాడు గురువుతోని సెలవు తీసుకొని ఇక్కడి దగ్గర ఏనాడు నాయనా గురువు బయటికి పోతానా అని మరి కన్నదా యొక్క పిల్లగాడైన గాని బల్లాన మహారాజు సంబరపడకుండా సంతోషపడకుండా ఏడేడు వేళలకు కలి ఏడు బిడ్డలకు ఆగో బయలుదేరి వస్తున్నారయ్యా తన ఆబాలుడేమో.
ఆగో పిల్లగాడు బల్లాని మహారాజు ధనాతన్ తనాతన్ భవనాల వేటికి అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓ అల్ల జమేదారి కోయిలో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.